కన్యారాశివారు, ఈ వీడియో మీకిప్పుడు కనిపించింది అంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది దేవుడు మీకిచ్చిన ఒక సంకేతం. మీ విధి తిరిగిపోయే సమయం ఇప్పటికే మొదలయింది. ఇప్పటివరకు మీరు మౌనంగా భరించిన బాధలు, ఎవ్వరికీ చెప్పుకోలేని అవమానాలు, ఎంత కష్టపడినా ఫలితం రాకుండా చేసిన నిరాశలు, ఇవన్నీ ఇక ముగియబోతున్నాయి. ఈ క్షణం నుంచి మీ జీవితంలో ఒక పెద్ద మార్పు మొదలవుతోంది. ప్రత్యేకంగా ఎం అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతున్నాడు. ఆ వ్యక్తి ఎవరు? ఎందుకిప్పుడే మీ జీవితంలోకి వస్తున్నారు? అతను చెప్పే ఒక్క మాట మీ జీవితాన్ని ఎలా మార్చబోతోంది? ఇది తెలుసుకున్న క్షణం నుంచి మీ ఆలోచనలే మారిపోతాయి. ఈ వీడియో చూస్తున్న సమయంలో దయచేసి ఏదైనా ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చోండి. మనసును పూర్తిగా ప్రశాంతంగా పెట్టుకోండి. ఇది సాధారణ వీడియో కాదు. ఇది మీ జీవితానికి సంబంధించిన విషయం. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు మాత్రమే కాదు, ఈ విలువైన జ్యోతిష్య సమాచారాన్ని ఇంకెంతో మందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ ఒక్క షేర్ ఎవరో ఒకరి జీవితాన్ని మార్చవచ్చు. ఛానల్కి హైప్ ఇవ్వండి, ప్రేమ ఇవ్వండి, సహాయం చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలు మీకు నేరుగా ముందే చేరతాయి. ఇక అత్యంత ముఖ్యమైన విషయం, దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల విషయాలు చివర్లో ఉంటాయి. తుఫాన్ లాంటి వార్త మీ జీవితంలోకి ప్రవేశించబోతోంది. ఆ వార్త ఎవరి ద్వారా వస్తుంది? ఎందుకు వస్తుంది? మీ విధిని ఎలా మలుపు తిప్పబోతోంది? ఈ వీడియో పూర్తిగా చూడండి, ఒంటరిగా చూడండి. ఎందుకంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ జ్యోతిష్య సత్యం, హండ్రెడ్ పర్సెంట్ అస్ట్రాలజర్ ప్రెడిక్షన్.
కన్యారాశివారి ఇంట్లో తిరుగుతున్న రహస్యశక్తి ఇది ఎందుకు మొదలైంది? కన్యారాశివారు, మీరు గమనించారో లేదో తెలియదు కాని గత కొంతకాలంగా మీ ఇంట్లో ఒక విచిత్రమైన శాంతి మరియు కలవరము రెండూ కలిసి తిరుగుతున్నాయి. కొన్ని సందర్భాల్లో ప్రశాంతంగా అనిపిస్తుంది, మరికొన్ని సందర్భాల్లో ఏమో తెలియని బరువు మనసుపై పడుతుంది. ఇది సాధారణం కాదు, ఇది ఒక రహస్య శక్తి కదలిక. ఈ శక్తి మీ ఇంట్లోకి ఇప్పుడే వచ్చినది కాదు, చాలా కాలంగా ఉంది. కానీ ఇప్పుడు మాత్రమే ఇది బలంగా పనిచేయడం మొదలుపెట్టింది. కారణమేమిటంటే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు దశకు మీరు చేరుకున్నారు. విధి మారే సమయంలో ఇలాంటి శక్తులు కదలడం సహజం. ఈ శక్తి చెడు శక్తి కాదు, అలాగే పూర్తిగా మంచి శక్తిని కూడా చెప్పలేం. ఇది మీ కర్మల ఆధారంగా స్పందించే శక్తి. మీరు గతంలో చేసిన కొన్ని పనులు, కొన్ని త్యాగాలు, కొన్ని మౌన బాధలు ఈ శక్తిని మీ వైపు ఆకర్షించాయి. ఈ శక్తి ముఖ్యంగా ఇంట్లోని ఒక వ్యక్తిని ఎక్కువగా గమనిస్తోంది. అది మీరు కావచ్చు, లేదా మీ కుటుంబంలోని మరో వ్యక్తి కావచ్చు. ఆ వ్యక్తి మనసులో చాలా కాలంగా దాచుకున్న ఒక కోరిక లేదా బాధ ఈ శక్తిని ఉత్తేజితం చేస్తోంది.
రాత్రివేళల్లో అకారణంగా నిద్రభంగం కావడం, ఒకే ఆలోచన మళ్లీ మళ్లీ రావడం, పాత జ్ఞాపకాలు అకస్మాత్తుగా గుర్తుకు రావడం, ఇవన్నీ ఈ శక్తి సంకేతాలు. దీన్ని భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది నాశనానికి కాదు, మార్పుకు సూచన. ఈ శక్తి పూర్తిగా పనిచేయడం మొదలుపెట్టిన తరువాత మీ ఇంట్లో కొన్ని సంఘటనలు జరుగుతాయి. అవి చిన్నవిగా అనిపించినా లోతుగా ఆలోచిస్తే అవి మీ జీవితానికి సంకేతాలుగా కనిపిస్తాయి. ఎం అక్షరంతో మొదలయ్యే వ్యక్తి, అతని ఆలోచనలు, అతని పాత్ర. కన్యారాశివారికి ఎం అక్షరంతో మొదలయ్యే వ్యక్తికి మధ్య ఒక కర్మబంధం ఉంది. ఈ వ్యక్తి మీ జీవితంలో కొత్తగా పరిచయమవ్వవచ్చు లేదా ఇప్పటికే మీకు తెలిసినవాడై ఉండవచ్చు. కానీ ఇప్పటివరకు అతని అసలు ఉద్దేశం మీకు పూర్తిగా తెలియలేదు. ఈ వ్యక్తి మీ గురించి చాలా లోతుగా ఆలోచిస్తున్నాడు, మీ పరిస్థితిని గమనిస్తున్నాడు. మీరు చెప్పని బాధలను కూడా అతను అర్థం చేసుకునే స్థితిలో ఉన్నాడు. కానీ ఇప్పటివరకు అతను మౌనంగా ఉన్నాడు, ఎందుకంటే సమయం రాలేదు. ఈ ఎం వ్యక్తి జీవితంలో కూడా ఒక పెద్ద మార్పు దశ నడుస్తోంది. అతని నిర్ణయం మీ జీవితాన్ని మాత్రమే కాదు, అతని జీవితాన్ని కూడా మార్చబోతోంది. అందుకే అతను జాగ్రత్తగా అడుగులు వేస్తున్నాడు. ఈ వ్యక్తి ద్వారా వచ్చే విషయం మీ ఊహకు మించినదిగా ఉంటుంది. అది ఒక సమాచారం కావచ్చు, ఒక అవకాశం కావచ్చు, ఒక నిజం కావచ్చు. ఆ విషయం వినగానే మీరు మొదట నమ్మలేకపోతారు, కాని క్రమంగా అదే మీకు దారి చూపుతుంది. గమనించాల్సిన ముఖ్యమైన విషయమేమిటంటే ఈ వ్యక్తి మాటలు చాలా బలంగా ఉంటాయి. అతను చెప్పే ఒక్క వాక్యం మీ మనసులో చాలా రోజులపాటు తిరుగుతుంది. ఆ మాటే మీ నిర్ణయానికి కారణమవుతుంది. ఈ వ్యక్తిని తక్కువగా అంచనా వేయకండి. అతను మీ జీవితంలో దేవుడు పంపిన సందేశవాహకుడు కావచ్చు. మీ ఇంట్లో అడుగుపెట్టబోయే వ్యక్తి, అతని రాక వెనుక అసలు కారణం. కన్యారాశివారు, మీ ఇంట్లోకి త్వరలో ఒక వ్యక్తి అడుగుపెట్టబోతున్నాడు. ఈ వ్యక్తి రాక సాధారణ సందర్శన కాదు. అతని రాకకు ఒక ప్రత్యేక కారణముంది. ఆ కారణం మీ భవిష్యత్తుతో ముడిపడి ఉంది. ఈ వ్యక్తి రావడానికి ముందు మీ ఇంట్లో చిన్న చిన్న మార్పులు కనిపిస్తాయి. ఇంట్లో మాటల తేడా, ఆలోచనల మార్పు, ఒక రకమైన ఉత్కంఠ వాతావరణం ఏర్పడుతుంది. ఇది అతని రాకకు ముందస్తు సంకేతం. ఆ వ్యక్తి చేతిలో ఒక విషయముంటుంది. అది డబ్బు కావచ్చు, పత్రాలు కావచ్చు, ఒక ప్రతిపాదన కావచ్చు, లేదా ఒక నిజం కావచ్చు. ఏదైనా కానీ అది మీ జీవితాన్ని ఒక దిశలో నడిపిస్తుంది. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న కష్టాలకు సమాధానంగా ఈ వ్యక్తి రాక ఉంటుంది. అతను చెప్పే విషయం మొదట మీకు భయంగా అనిపించవచ్చు, కానీ లోతుగా ఆలోచిస్తే అదే మీకు విముక్తి మార్గం. ఈ వ్యక్తి ఎందుకు ఇప్పుడే వచ్చాడంటే మీ విధిలో సమయం పూర్తయింది. ఆలస్యమైతే నష్టం జరగడానికి అవకాశముంది. అందుకే విధి అతన్ని మీ ఇంటికి పంపుతోంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై నాలుగు మొదటి సంకేతం ఎలా వస్తుంది? డిసెంబర్ ఇరవై నాలుగున కన్యారాశివారికి ఒక మొదటి సంకేతం వస్తుంది. ఇది పెద్ద సంఘటనలా ఉండకపోవచ్చు, చాలా చిన్న విషయంగా అనిపించవచ్చు, కానీ ఆ చిన్న విషయమే పెద్ద మార్పుకు కారణమవుతుంది. ఈ సంకేతం మూడు విధాలుగా రావచ్చు. ఒక ఫోన్ కాల్, ఒక సందేశం లేదా ఒక కల. ఈ మూడింటిలో ఏదో ఒకటి తప్పకుండా జరుగుతుంది. ముఖ్యంగా రాత్రివేళల్లో ఇది జరిగే అవకాశం ఎక్కువ.
ఆ రోజు మీ మనసు చాలా సున్నితంగా ఉంటుంది. చిన్న మాట కూడా లోతుగా తాకుతుంది. పాత జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి. ఇదంతా యాదృచ్ఛికం కాదు. ఈరోజు మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం గమనించాలి. ఆ సంకేతాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. ఈరోజు వచ్చిన సంకేతాన్ని మీరు నిర్లక్ష్యం చేస్తే మళ్లీ అవకాశం రావడానికి చాలా సమయం పడుతుంది. అందుకే ఆ రోజు జరిగిన ప్రతి చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు భావోద్వేగాల తుఫాను రోజు. డిసెంబర్ ఇరవై ఐదు కన్యారాశివారికి చాలా కీలకమైన రోజు. ఈ రోజు మీ మనసులో దాచుకున్న భావోద్వేగాలు బయటకు వస్తాయి. మీరు ఎంత బలంగా కనిపించినా లోపల ఉన్న బాధ ఈరోజు బయటపడుతుంది. ఈరోజు ఒక సంఘటన జరుగుతుంది. అది మీకు తెలిసిన వ్యక్తి ద్వారా కావచ్చు, లేదా అనుకోని వార్త ద్వారా కావచ్చు. ఆ సంఘటన చూసి మీ కళ్లలో నీళ్లు తెప్పించవచ్చు. ఈ కన్నీళ్లు బలహీనత కాదు, ఇవి మీ జీవితంలో జరిగిన శుద్ధి. ఈ కన్నీళ్ల తరువాత మీ మనసు తేలికపడుతుంది. ఒక రకమైన ప్రశాంతత వస్తుంది. ఈరోజు మీరు ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. ఎవరి మాటలు వినాలనిపించదు. ఇది కూడా సహజమే, ఎందుకంటే మీ అంతరాత్మ మీతో మాట్లాడుతుంది. ఈ రోజు తరువాత మీరు తీసుకునే నిర్ణయాలు చాలా స్పష్టంగా ఉంటాయి. గందరగోళం తగ్గిపోతుంది. ఇదే మీ మార్పు ప్రారంభం.
రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు జీవితాన్ని తిప్పే నిర్ణయక్షణం. కన్యారాశివారు, డిసెంబర్ ఇరవై ఆరు మీ జీవితంలో ఒక సాధారణ తేదీ కాదు. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం మీకు అర్థమైనా కాకపోయినా మీ భవిష్యత్తును పూర్తిగా ఒక దిశగా నడిపిస్తుంది. ఈరోజు మీరు ఎదుర్కొనే పరిస్థితి మిన్ను ఒక ప్రశ్న ముందుంచుతుంది. అదే ప్రశ్నకు సమాధానం చెప్పడమే మీ విధి మార్పు. ఈరోజు మీ ముందు రెండు మార్గాలు కనిపిస్తాయి. ఒకటి, మీరు ఇప్పటివరకు నడిచిన దారి. ఇంకొకటి, మీరు భయపడి ఎప్పుడూ అడుగుపెట్టని దారి. మొదటి దారి సురక్షితంగా అనిపిస్తుంది, కాని అక్కడ ఎదుగుదల లేదు. రెండవ దారి భయంగా అనిపిస్తుంది, కాని అక్కడే మీ నిజమైన జీవితం ఉంది. ఈ నిర్ణయం తీసుకునే సమయంలో మీరు చాలా గందరగోళంలో పడతారు. మనసు ఒకటి చెబుతుంది, బుద్ధి ఇంకోటి చెబుతుంది. కుటుంబం మాటలు ఒకవైపు, మీ అంతరాత్మ స్వరం మరోవైపుంటుంది. ఈ క్షణంలో చాలామంది తప్పు నిర్ణయం తీసుకుంటారు. కాని కన్యారాశివారికి ఈరోజు ఒక ప్రత్యేకమైన స్పష్టత వస్తుంది. మీరు గతంలో చేసిన త్యాగాలు, ఓర్పు, మౌనంగా భరించిన బాధలు ఈరోజు మీకు జ్ఞానంగా మారతాయి. అదే జ్ఞానం మీకు సరైన దారి చూపుతుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం వెంటనే ఫలితం ఇవ్వకపోవచ్చు, కాని అది నెమ్మదిగా మీ జీవితాన్ని పైకి తీసుకెళ్తుంది. ఈరోజు ఒక మాట గుర్తుంచుకోండి. మీరు భయపడి తీసుకోని నిర్ణయాలే మీ జీవితంలో ఎక్కువ నష్టం చేశాయి. ఇప్పుడు భయాన్ని దాటితేనే మార్పు మొదలవుతుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఏడు విధి పూర్తిగా తిరిగే రోజు.
డిసెంబర్ ఇరవై ఏడు కన్యారాశి వారి జీవితంలో ఒక మైలురాయి. ఈ రోజు తర్వాత మీరు మీ జీవితాన్ని ముందులాగా చూడలేరు. ఎందుకంటే ఈ రోజు మీ విధి ఒక కొత్త పేజీ తిప్పుతుంది. ఈరోజు ఒక సంఘటన జరుగుతుంది. అది చిన్నదిగా కనిపించవచ్చు, కాని దాని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. ఒక మాట, ఒక సమాచారం, ఒక అవకాశం లేదా ఒక వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశిస్తాడు. అదే మీ దిశను మార్చేస్తుంది. ఇప్పటివరకు మీరు మీ జీవితాన్ని అదృష్టం లేని జీవితమని అనుకున్నారు. కాని ఈ రోజు తర్వాత మీకు ఒక విషయం అర్థమవుతుంది. ఆలస్యమైంది, కాని అన్యాయం జరగలేదు. దేవుడు మీకు సరైన సమయంలో సరైన దాన్ని ఇవ్వడానికి వేచి ఉన్నాడు. ఈరోజు మీలో ఒక కొత్త ధైర్యం పుడుతుంది. మీరు ఇప్పటివరకు చేయలేనని అనుకున్న పనులపై నమ్మకం వస్తుంది. మీలోని భయం తగ్గిపోతుంది. అదే మీ బలంగా మారుతుంది. ఈ రోజు తర్వాత మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇకపై మీ విలువను తక్కువగా చూసేవారికి దూరంగా ఉండాలని. ఇది చాలా ముఖ్యమైన మార్పు. ఎందుకంటే మీ జీవితాన్ని దిగజార్చినవారు ఎక్కువగా మీ చుట్టూ ఉన్నవారే. డబ్బు, ఆర్థిక పరిస్థితి నెమ్మదిగా కాని స్థిరంగా జరిగే అద్భుతం. కన్యారాశివారు, డబ్బు విషయంలో మీరు చాలా కాలంగా ఒకే ప్రశ్న వేస్తున్నారు. ఎంత కష్టపడుతున్నా ఎందుకు చేతిలో నిలవడం లేదు అని. దీనికి కారణం మీ కర్మచక్రం ఇప్పటివరకు పూర్తిగా తిరగకపోవడమే. ఇప్పుడా చక్రం తిరుగుతోంది. కాని ఇది ఒక్కసారిగా లాటరీలాంటి మార్పు కాదు. ఇది నెమ్మదిగా కాని స్థిరంగా జరిగే అద్భుతం. మొదట చిన్న మొత్తాలు, ఆ తర్వాత పెద్ద అవకాశాలు వస్తాయి. మీరు గతంలో ఎవరికైనా సహాయం చేసిన డబ్బు లేదా శ్రమ ఇప్పుడు తిరిగి మీకు వస్తుంది. అది డబ్బుగా కావచ్చు, అవకాశం రూపంలో కావచ్చు. ముఖ్యంగా డిసెంబర్ చివరి వారంలో ఒక ఆగిపోయిన డబ్బు విషయం కదులుతుంది. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఒకటే: తొందరపడి ఖర్చు చేయకూడదు. ఎవరి మాటలు విని పెట్టుబడులు పెట్టకూడదు. మీకు వచ్చిన డబ్బును గౌరవంగా వాడితేనే అది నిలుస్తుంది. ఈ మార్పు మీకు ఆర్థిక భద్రత మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసాన్ని కూడా ఇస్తుంది. మీరు ఇకపై డబ్బు కోసం భయపడే మనిషిగా ఉండరు. ఉద్యోగం, వ్యాపారం, కెరీర్. మీ శ్రమకు గుర్తింపు వచ్చే సమయం. కన్యారాశివారు, మీరు చేసిన పని ఎప్పుడూ పూర్తిగా గుర్తింపు పొందలేదు. మీరు కష్టపడినా క్రెడిట్ వేరే వాళ్లకి వెళ్ళింది. ఇది మీ మనసును చాలాసార్లు గాయపరిచింది. ఇప్పుడా పరిస్థితి మారుతుంది. మీరు చేసిన పని బయటకు కనిపించడం మొదలవుతుంది. మీ పేరు ప్రస్తావనకు వస్తుంది. మీ సామర్థ్యాన్ని ప్రశ్నించిన వాళ్లే ఇప్పుడు మీపై ఆధారపడే పరిస్థితి వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి బాధ్యతలు పెరుగుతాయి. మొదట ఇది భారంగా అనిపించవచ్చు, కాని అదే మీ ప్రమోషన్కు దారితీస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త కస్టమర్లు వస్తారు. పాత నష్టాలు క్రమంగా కప్పబడతాయి. ఈ సమయంలో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు మారిపోయారు. మీ ఆలోచనలు పరిపక్వమయ్యాయి. అదే మీ విజయంలో కీలక పాత్ర పోషిస్తుంది.
ప్రేమ, కుటుంబం, బంధాలు, నిజమైన విలువలు తెలిసే దశ. కన్యారాశివారు, ఈ సమయంలో మీ జీవితంలో బంధాలపై ఒక స్పష్టత వస్తుంది. ఎవరు నిజంగా మీ వాళ్ళు, ఎవరు అవసరానికి మాత్రమే దగ్గరైన వాళ్ళు అన్నది మీకు అర్థమవుతుంది. ప్రేమ విషయంలో మీరు చాలాసార్లు మౌనంగా బాధపడ్డారు. చెప్పలేని బాధలు, అర్థంకాని దూరాలు మిన్ను అలసిపోయేలా చేశాయి. ఇప్పుడా పరిస్థితి మారుతుంది. ఒక నిజమైన సంభాషణ జరుగుతుంది. కుటుంబంలో కూడా ఒక అపోహ తొలగిపోతుంది. మీరు తప్పుగా అర్థం చేసుకున్న వ్యక్తి మీకు దగ్గరవుతాడు, లేదా మీరు దూరం పెట్టిన వ్యక్తి తిరిగి మీ జీవితంలోకి వస్తాడు. ఈ దశలో మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇకపై మీరు నాటకపు బంధాలు వద్దని, నిజమైన ప్రేమ, నిజమైన గౌరవం ఉన్న చోటే ఉండాలని. ఇది మీ మనసుకు చాలా భారాన్ని తగ్గిస్తుంది. మీరు తేలికగా ఊపిరి పీల్చుకుంటారు. ఇదే మీ నిజమైన విజయం. శత్రువులు ఎవరో స్పష్టంగా తెలిసే కాలం, మౌనంగా జరిగే న్యాయం. కన్యారాశివారు, మీ జీవితంలో మీరెప్పుడూ ప్రత్యక్ష శత్రువుల కంటే దగ్గరగా ఉన్నవాళ్ల వలనే ఎక్కువగా నష్టపోయారు. మీకు తెలియకుండానే మీ మాటలు వక్రీకరించబడ్డాయి. మీ మంచితనాన్ని బలహీనతగా భావించి కొందరు మీపై ఆధిపత్యం చూపాలని ప్రయత్నించారు. ఈ దశలో ఆ నిజాలు ఒక్కొక్కటిగా బయటపడతాయి. ఇది ఒక్కసారిగా జరిగే విషయం కాదు, నెమ్మదిగా జరుగుతుంది. మొదట మీకు చిన్న అనుమానం వస్తుంది. తర్వాత ఆ అనుమానం నిజమవుతుంది. చివరకు మీరు నమ్మిన వ్యక్తే మీకు హాని చేసినట్లు స్పష్టమవుతుంది. ఈ నిజం తెలుసుకున్నప్పుడు మీకు కోపం రావచ్చు, బాధ కలగవచ్చు. కానీ ఈ సమయంలో మీరు చెయ్యాల్సిన పని ఒక్కటే, స్పందించకుండా ఉండటం. ఎందుకంటే ఈ దశలో దేవుడు మీ తరఫున పనిచేస్తున్నాడు. మీరు నోరు తెరవకపోయినా పరిస్థితులే నిజాన్ని బయటపెడతాయి. మీకు చెడు కోరినవారు తమ మాటల వల్ల, తమ పనుల వల్ల తామే ఇబ్బందుల్లో పడతారు. మీరు ఎవరితోనూ గొడవపడాల్సిన అవసరం లేదు. కాలమే తీర్పిస్తుంది. ఈ అనుభవం తర్వాత మీరు చాలా మారిపోతారు. అందరినీ నమ్మే స్వభావం తగ్గుతుంది. కాని ఇది మీ హృదయాన్ని కఠినంగా చెయ్యదు, కేవలం జాగ్రత్తగా చేస్తుంది. ఇది మీ పరిపక్వతకు నిదర్శనం. ఆరోగ్యం. శరీరానికంటే మనసే ముందుగా స్వస్థత పొందుతుంది. కన్యారాశివారు, మీ ఆరోగ్య సమస్యలు చాలా వరకు శరీరానికి సంబంధించినవి కాదు, అవి మనసుకు సంబంధించినవి. మీరు మౌనంగా భరించిన ఒత్తిడి, చెప్పుకోని బాధలు, అణచివేసిన కోరికలు ఇవన్నీ మీ శరీరంపై ప్రభావం చూపాయి. ఈ దశలో మొదట మారేది మీ మనస్సు. మీరు ప్రతి విషయాన్ని లోతుగా తీసుకోవడం తగ్గిస్తారు. ఒకప్పుడు నిద్రపట్టని రాత్రులు ఇప్పుడు నెమ్మదిగా ప్రశాంతంగా మారతాయి. ఆలోచనలు తగ్గుతాయి. ఇది మీ ఆరోగ్యానికి మొదటి మెట్టు. శరీరపరంగా కూడా చిన్న చిన్న మెరుగుదలలు కనిపిస్తాయి. తరచుగా వచ్చే అలసట తగ్గుతుంది. మీరు మీ శరీరం ఏమి చెబుతోందో వినడం మొదలుపెడతారు. ఇది చాలా ముఖ్యమైన మార్పు. ఎందుకంటే ఇప్పటివరకు మీరు ఇతరుల అవసరాలకే ఎక్కువ ప్రాధాన్యమిచ్చారు. ఈ సమయంలో మీరు ఆహారం, విశ్రాంతి విషయంలో జాగ్రత్తగా ఉంటే దీర్ఘకాలికంగా చాలా లాభం పొందుతారు. ఇది ఒక్కరోజులో జరిగే అద్భుతం కాదు, కానీ నెమ్మదిగా జరిగే స్థిరమైన స్వస్థత. కలలు, అవచేతన మనస్సు ద్వారా వచ్చే హెచ్చరికలు మరియు మార్గదర్శనం.
ఈ దశలో కన్యారాశివారికి కలలు సాధారణంగా ఉండవు. అవి చాలా స్పష్టంగా, భావోద్వేగంతో నిండి ఉంటాయి. కొన్ని కలలు మిమ్మల్ని భయపెట్టవచ్చు, కొన్ని కలలు ఆశ్చర్యానికి గురిచేస్తాయి. కానీ ప్రతి కల ఒక సందేశమే. మీకు ఒకే ప్రదేశం మళ్లీ మళ్లీ కలలో కనిపిస్తే అది మీ జీవితంలో ఒక కీలక నిర్ణయానికి సంకేతం. ఒకే వ్యక్తి మళ్లీ మళ్లీ కనిపిస్తే అతను మీ జీవితంలో ఇంకా పరిష్కారం కాని సంబంధానికి ప్రతీక. కొన్ని కలల్లో మీరు పరిగెట్టడం, పడిపోవడం లేదా ఎవరో పిలవడం కనిపించవచ్చు. ఇవి మీ లోపలి భయాలను సూచిస్తాయి. ఈ భయాలను మీరు ఎదుర్కొనకుండా దూరంగా నెట్టేస్తున్నారనే సూచన ఇది. ఈ కలలను భయపడవద్దు. వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇవి మీ భవిష్యత్తును హెచ్చరిస్తాయి. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడానికి ఇవి సహాయపడతాయి. పూర్వజన్మ రుణం. ఎందుకు ఈ బాధలు వచ్చాయి? ఎందుకిప్పుడు ముగుస్తున్నాయి? కన్యారాశివారు, మీ జీవితాన్ని మీరు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక ప్రశ్న తప్పకుండా వస్తుంది. నేను తప్పు చేయకపోయినా ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి అని. దీనికి సమాధానం ఈ జన్మలో లేదు, పూర్వజన్మలో ఉంది. మీరు గత జన్మలో ఎవరికో ఒక బాధను కలిగించి ఉండవచ్చు. అది తెలియకుండానే జరిగి ఉండవచ్చు. ఆ రుణం ఈ జన్మలో అనుభవంగా వచ్చింది. అందుకే మీరు అవసరం లేని చోట బాధపడ్డారు. ఇప్పుడు ఆ రుణం పూర్తవుతోంది. అందుకే మీ జీవితంలో కొన్ని సంబంధాలు ముగుస్తున్నాయి, కొన్ని బాధలు తగ్గుతున్నాయి, కొన్ని అడ్డంకులు తొలగుతున్నాయి. ఇది మీకు శుద్ధికాలం. ఈ దశ పూర్తయిన తర్వాత మీరు కొత్త వ్యక్తిగా మారతారు. మీ భవిష్యత్తులో వచ్చే కష్టాలు తాత్కాలికంగా ఉంటాయి. శాశ్వతమైన బాధలు ఉండవు. ఆధ్యాత్మిక చైతన్యం. భయంతో కాదు, అనుభూతితో దేవుణ్ణి చేరడం. ఈ దశలో కన్యారాశివారికి దేవుని మీద నమ్మకం భయంతో కాదు, ఒక లోతైన అనుభూతితో పెరుగుతుంది. మీరు ప్రార్థించి చేసినప్పుడు కోరుకునే మనస్సుతో కాకుండా కృతజ్ఞతతో ప్రార్థిస్తారు. మీకు తెలియకుండానే మీ మాటలు మారతాయి. మీ ఆలోచనలు శాంతంగా మారతాయి. ఒకప్పుడు కోపం తెప్పించిన విషయాలు ఇప్పుడు అంతగా ప్రభావం చూపవు. ఇదే మీలో ఏర్పడిన ఆధ్యాత్మిక బలం. ఈ బలం వల్ల మీరు ఇతరుల మాటలకు ఎక్కువగా ప్రభావితం కారు. మీ అంతరాత్మ చెప్పిందే నిజమని నమ్ముతారు. అదే మీకు రక్షణగా మారుతుంది. ఈ దశ మీ జీవితంలో చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇది బయట పరిస్థితుల మీద ఆధారపడని అంతర్గత స్థిరత్వాన్ని మీకిస్తుంది. ఇదే నిజమైన అదృష్టం.
ఒక చిన్న దానం, చిన్న చర్య ఎలా పెద్ద విధి మార్పుగా మారుతుంది. కన్యారాశివారు, ఈ దశలో మీ జీవితంలో చాలా కీలకమైన విషయం ఒకటి ఉంది. అది చాలా చిన్నదిగా అనిపించవచ్చు, కాని అదే మీ విధి మార్పుకు తాళంచెవి అవుతుంది. అదే దానం. పెద్ద మొత్తాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, పెద్ద కార్యక్రమాలు చేయాల్సిన అవసరం లేదు. మీ మనస్సుతో చేసిన ఒక చిన్న దానం సరిపోతుంది. దానమంటే కేవలం డబ్బు ఇవ్వడమే కాదు, ఎవరికైనా అవసరమైన మాట ఇవ్వడం, ఆకలితో ఉన్నవారికి ఆహారమివ్వడం, బాధలో ఉన్నవారికి ధైర్యం చెప్పడం కూడా దానమే.
ఈ దశలో మీరు చేసిన దానం మీ జీవితంలో ఆగిపోయిన శక్తిని మళ్లీ ప్రవహింపజేస్తుంది. మీరు గతంలో చేసిన పుణ్యకార్యాల ఫలితమే ఇప్పుడు మీకు వస్తోంది. కాని ఇప్పుడు మీరు చేసే చిన్న దానం ఆ ఫలితాన్ని రెట్టింపు చేస్తుంది. ఇది శాస్త్రసమ్మతమైన విషయం. కర్మచక్రం ఒకసారి కదిలితే దాన్ని ఆపడం ఎవ్వరికీ సాధ్యం కాదు. ఈ సమయంలో మీరు దానం చేసినప్పుడు మీ మనసులో ఒక తేలికపాటి ఆనందం కలుగుతుంది. అదే సంకేతం, అదే మీకు తెలియజేస్తుంది మీరు సరైన దారిలో ఉన్నారని. ఈ దానంతో మీరు తెలియకుండానే మీ జీవితంలోని ఒక పెద్ద అడ్డంకిని తొలగించుకుంటారు. మాటల నియంత్రణ. మీ మాటలే మీ భవిష్యత్తును ఎలా నిర్మిస్తాయి? కన్యారాశివారు, ఈ దశలో మీరు ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం మీ మాటలు. మీరు సాధారణంగా మౌనంగా ఉండే స్వభావం కలవారు. కాని అవసరమైనప్పుడు ఒక్క మాటతో గాయపరిచే శక్తి కూడా మీలో ఉంది. ఇప్పుడు ఆ మాటల శక్తి మరింత బలంగా పనిచేస్తోంది. ఈ సమయంలో మీరు చెప్పే మాటలు వెంటనే ఫలితంగా మారతాయి. కోపంతో చెప్పిన మాట శాశ్వతమైన దూరానికి కారణమవుతుంది. ప్రేమతో చెప్పిన మాట జీవితాంతం బంధంగా మారుతుంది. అందుకే ఈ దశలో మాట్లాడే ముందు ఒక్క క్షణం ఆలోచించండి. మీరు మీ గురించి మీరే ఎలా మాట్లాడుకుంటారో గమనించండి. నేను బలహీనుడిని, నాకు అదృష్టం లేదు అనే మాటలు మీరు మీమీదే శాపాల్లా వేసుకుంటున్నారు. ఇప్పుడు అలాంటి మాటలను పూర్తిగా మానేయాలి. మీ మనస్సులో కూడా మీపై నమ్మకం పెంచుకోవాలి. ఈ మార్పు మీకు మొదట కష్టమనిపించవచ్చు, కాని నెమ్మదిగా మీ మాటలు మారినట్లే మీ జీవితం కూడా మారుతుంది. ఇది అద్భుతం కాదు, ఇది నియమం. దేవుడి రక్షణ వలయం, కనిపించని కాపాడే శక్తి. కన్యారాశివారు, ఈ దశలో మీ చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పడింది. ఇది మీకు కనిపించదు, కానీ ప్రతి ప్రమాదం నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. మీరు గతంలో తప్పించుకున్న కొన్ని ప్రమాదాలు గుర్తు చేసుకుంటే అర్థమవుతుంది, ఇది ఇప్పుడే మొదలైనది కాదు అని. ఇప్పుడు ఈ రక్షణ మరింత బలపడింది. మీకు చెడు చేయాలనుకునేవారు ప్రయత్నించినా ఫలితముండదు, ఎందుకంటే మీ మీద ఉన్న కర్మ రక్షణ ఇప్పుడు సక్రియంగా ఉంది. ఈ రక్షణ వలయం ఉండడానికి కారణం మీరు భరించిన అన్యాయాలు, మీరు ప్రతీకారం తీర్చుకోకుండా మౌనంగా ఉండటం. అదే మీకు వరంగా మారింది. దేవుడు మీ తరపున ఇప్పుడు అన్నీ సర్దుబాటు చేస్తున్నాడు. ఈ దశలో మీరు భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీకు హాని జరగదు. ఇది మీ జీవితంలో అరుదైన భద్రతాకాలం. జీవిత లక్ష్యం స్పష్టమయ్యే క్షణం. ఎందుకు మీరు పుట్టారు అన్న ప్రశ్నకు సమాధానం. కన్యారాశివారు, మీరు చాలా కాలంగా ఒక ఖాళీని అనుభవించారు. అన్నీ ఉన్నా ఏదో లోటుగా అనిపించింది. దానికి కారణం మీ జీవిత లక్ష్యం ఇప్పటివరకు మీకు స్పష్టంగా తెలియకపోవడమే. ఈ దశలో మీకు ఒక స్పష్టత వస్తుంది. మీరు ఏం చెయ్యాలి, ఎందుకు చెయ్యాలి అనే ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. ఇది ఒక్కసారిగా రావచ్చు, లేదా నెమ్మదిగా అర్థం కావచ్చు. కాని ఒకసారి అర్థమైతే మీరు మళ్లీ వెనక్కి తిరిగి చూడరు.
ఈ లక్ష్యం డబ్బుతో సంబంధం ఉండకపోవచ్చు. అది ఇతరులకు సహాయం చేయడం కావచ్చు, ఒక ప్రత్యేక రంగంలో మీ ప్రతిభను ఉపయోగించడం కావచ్చు. ఏదైనా కాని అది మీ మనసుకు శాంతి ఇస్తుంది. ఈ స్పష్టత వచ్చిన తరువాత మీ జీవితంలో అనవసరమైన పనులు తానే తగ్గిపోతాయి. మీరు మీ శక్తిని సరైన చోట ఉపయోగించడం మొదలుపెడతారు. ఇదే నిజమైన ఎదుగుదల. నూరు శాతం జ్యోతిష్య సత్యం. విధిమార్పు పూర్తయ్యే దశ. కన్యారాశివారు, ఇది కల్పితం కాదు, ఇది ఊహ కాదు, ఇది జ్యోతిషశాస్త్రం చెప్పిన సత్యం. మీరు ఈ దశ వరకు వచ్చారంటే మీ విధిమార్పు దాదాపుగా పూర్తయింది. ఇప్పటివరకు మీరు అనుభవించిన ప్రతి బాధకు ఒక అర్థం ఉంది, ప్రతి ఆలస్యానికి ఒక కారణముంది. ఇప్పుడు అవన్నీ ఒక్కొక్కటిగా స్పష్టమవుతాయి. మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే దేవుడు ఎలా నడిపించాడో అర్థమవుతుంది. ఇకపై మీ జీవితం పూర్తిగా సులభంగా ఉండదు, కాని మీరు ఎదుర్కొనే ప్రతి సమస్యకు పరిష్కారముంటుంది. ఇది పెద్ద మార్పు, ఎందుకంటే ఇంతకుముందు సమస్యలే ఉండేవి, పరిష్కారాలుండేవి కాదు. ఈ దశలో మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు. మీరు బలహీనులు కాదు, మీరు ఆలస్యమైనా ఓడిపోయినవారు కాదు, మీరు సరైన సమయానికి సరైన దశలో ఉన్నారు. ఇదే నూరు శాతం జ్యోతిష్య సత్యం. ఇదే మీ జీవితానికి కొత్త ఆరంభం.
కన్యారాశివారు, ఇంతవరకు మీరు ఈ వీడియోను శ్రద్ధగా వినారు అంటే ఇది కూడా యాదృచ్ఛికం కాదు. ఈ వీడియోలో చెప్పిన విషయాల్లో ఏదైనా ఒకటి మీ మనసును తాకి ఉంటే అది మీ జీవితానికిచ్చిన సంకేతమే. ఇప్పటివరకు మీరు అనుభవించిన బాధలు మీ బలహీనత కాదు, అవి మీన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన శిక్షణ. ఇప్పుడే మొదలైన ఈ మార్పును భయంతో కాదు, నమ్మకంతో స్వీకరించండి. ఎందుకంటే దేవుడు మీ జీవితాన్ని వదిలిపెట్టలేదు. ఈ వీడియోలో చెప్పిన తేదీలు, సంకేతాలు, వ్యక్తులు మీ జీవితంలో కనిపించినప్పుడు ఆశ్చర్యపడకండి. ఇవి ముందే నిర్ణయించబడినవి. మీ మనసులో ఉన్న కోరికను ఈ క్షణం మౌనంగా దేవుడికి చెప్పుకోండి. ఆ కోరిక వినబడింది. ఈ వీడియో మీకు శాంతి ఇచ్చిందంటే దయచేసి లైక్ చేయండి. మీ రాశిని కామెంట్లో రాయండి. మీ ఒక్క కామెంటు ఈ ఛానల్కు శక్తిగా మారుతుంది. ఇంకా ఇలాంటి లోతైన, నిజమైన, శక్తివంతమైన జ్యోతిష్య ఫలితాల కోసం Astrologer Balaji ఛానల్ను ఎప్పుడూ మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసి ఉంచండి. బెల్ ఐకాన్ ఆన్ చేసి ఉంచితే దేవుడు పంపిన సందేశాలు మీకు ముందుగా చేరతాయి. గుర్తుంచుకోండి, మీ జీవితం ఇక పాతది కాదు, మార్పు మొదలైంది. నమ్మకంతో ముందుకు నడవండి. దేవుడు మీతో ఉన్నాడు.